నమస్కారం, Singamtv కి స్వాగతం. andhrapradesh మాజీ మంత్రి, andhrapradesh మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి సోదరుడు అయినటువంటి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించి andhrapradesh హైకోర్టు నిన్న చాలా కీలకమైనటువంటి తీర్పును ఒకదానినిచ్చింది. ఈ హత్య కేసులో దర్యాప్తు అధికారిగా, సిబిఐ తరఫున దర్యాప్తు అధికారిగా పనిచేసినటువంటి Ramsingh, వివేకా కూతురు డాక్టర్ సునీత, వివేకా అల్లుడు నర్రెడ్డి రాజశేఖర రెడ్డి పాత్రల మీద, Ramsingh వ్యవహార శైలి మీద క్రిమినల్ ట్రయల్ జరిపేటందుకు గాను, అంటే క్రిమినల్ కేసు నమోదు అయిపోయి ఉండగా ఆ కేసులో విచారణ జరిపేందుకు andhrapradesh హైకోర్టు అనుమతించింది. 2019 సార్వత్రిక ఎన్నికలకు ముందు మార్చి 14, 15వ తేదీల మధ్యరాత్రి కడప జిల్లాలోని పులివెందులలో తన నివాసంలో హత్యకు గురైనాడు. ఈ హత్యకు సంబంధించి మొదట andhrapradesh పోలీసులు విచారణ జరపగా ఆ తర్వాత అది సిబిఐకి చేరింది. సిబిఐ ఛార్జ్షీట్ వేసింది దాదాపు 3 సంవత్సరాల దర్యాప్తు తర్వాత. అయితే ఈ దర్యాప్తు జరిగినటువంటి తీరు చాలా తప్పుడు పద్ధతిలో జరిగిందని, విచారణ సందర్భంగా ఈ సిబిఐ అధికారి Ramsingh తన మీద థర్డ్ డిగ్రీ హింసకు పాల్పడ్డాడని, ఈ కేసుతో ఎలాంటి సంబంధం లేనటువంటి వ్యక్తులను ఈ కేసులు ముద్దాయిలుగా చేరుస్తూ సాక్ష్యం చెప్పమన్నాడని, ఇలా అలాగే తనను నిర్బంధించాడని, తన కుమారుడి పెళ్లి చెడగొట్టి తనపైన తీవ్రమైనటువంటి మానసిక ఒత్తిడి తీసుకొచ్చేందుకు ప్రయత్నించాడని ఈ కేసులోని ప్రధాన సాక్షి అయినటువంటి కృష్ణారెడ్డి ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణలతోటి ఆయన మొదట పులివెందులలోని స్థానిక పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు. కానీ వాళ్ళు ఏ విధమైనటువంటి యాక్షన్ తీసుకోలేదు. కొన్ని రోజులు వెయిట్ చేసిన తర్వాత జిల్లా ఎస్పీ, అంటే కడప జిల్లా ఎస్పీకి వెళ్ళి అక్కడ ఫిర్యాదు చేశాడు. ఆయన కూడా ఏ విధమైనటువంటి యాక్షన్ తీసుకోలేదు. దాంతో ఆయన పులివెందుల మ్యాజిస్ట్రేట్ కోర్టులో ఒక ప్రైవేట్ కంప్లైంట్ దాఖలు చేశాడు. ఆ కంప్లైంట్ మీద పరిశీలించినటువంటి మ్యాజిస్ట్రేట్ కోర్టు స్థానిక పోలీసులకు దాన్ని ఫార్వర్డ్ చేసి క్రిమినల్ కేసును నమోదు చేసి దర్యాప్తు జరిపి ఆ దర్యాప్తు నివేదికను తమకు అందజేయవలసిందిగా, తమ కోర్టులో సబ్మిట్ చేయవలసిందిగా, సమర్పించవలసిందిగా ఆదేశాలు జారీ చేసింది. దాంతో దీనివల్ల ఎవరైతే ఎఫెక్ట్ అవుతున్నారు, Ramsingh సిబిఐలో ప్రస్తుతం ఆయన ప్రమోషన్ పొంది సిబిఐలో ఎస్పీ ఆఫ్ పోలీస్ క్యాడర్లో, అంటే ఒక పోలీస్ సూపరింటెండెంట్ క్యాడర్లో ఉన్నాడు ఈ Ramsingh అనేటువంటి వ్యక్తి. ఆయన వివేకా కూతురైనటువంటి డాక్టర్ సునీత, ఆమె భర్త అయినటువంటి నర్రెడ్డి రాజశేఖర రెడ్డి, ఈ ముగ్గురు కూడా ఈ ఎఫ్ఐఆర్ని కృష్ణారెడ్డి ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా పులివెందుల పోలీసులు దాఖలు చేసినటువంటి ఎఫ్ఐఆర్ ఏదైతే ఉందో ఆ ఎఫ్ఐఆర్ని సవాలు చేస్తూ andhrapradesh హైకోర్టుకు వెళ్ళారు. కొట్టేశారు. ఆ తర్వాత ఛార్జ్షీట్ వేసేశారు. ఎవరు? పులివెందుల పోలీసులు ఈ కేసులో ఛార్జ్షీట్ వేశారు. అంటే ప్రాథమికమైనటువంటి దర్యాప్తు జరిపి ఛార్జ్షీట్ వేశారు. వెంటనే మళ్ళా ఈ ముగ్గురు ఎవరు? Ramsingh, సునీత, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి, ఈ ముగ్గురు కూడా ఈ ఛార్జ్షీట్ను సవాలు చేస్తూ మళ్ళా andhrapradesh హైకోర్టుకు వచ్చారు. ఏమని? ఈ ఛార్జ్షీట్ని కొట్టేయాలి అని. అయితే andhrapradesh హైకోర్టుకు సంబంధించినటువంటి ప్రధాన న్యాయమూర్తి కె శ్రీనివాసరెడ్డి అందుకు తిరస్కరిస్తూ, ఏమిటి, ఈ ఛార్జ్షీట్ను కొట్టేయడానికి తిరస్కరిస్తూ వీళ్ల మీద విచారణ జరగవలసిందే, ఎందుకంటే ఈ ఆరోపణలు అనేటువంటివి చాలా తీవ్రాతి తీవ్రమైనటువంటి ఆరోపణలుగా కనపడుతున్నాయి, దీని వెనకాల ఒక భయంకరమైనటువంటి కుట్ర జరిగినట్లుగా తెలుస్తోంది, ఈ వ్యవహారంలో క్రిమినల్ కేసు నమోదు చేసి రిపోర్టు సమర్పించవలసిందిగా పులివెందుల మ్యాజిస్ట్రేట్ ఏవైతే ఉత్తర్వులు జారీ చేశారో ఆ ఉత్తర్వుల ప్రకారం ఈ కేసు దర్యాప్తు జరగవలసిందేనని andhrapradesh హైకోర్టు చెప్పింది. ఇక ఈ కేసులో ప్రధాన సాక్షి అయినటువంటి కృష్ణారెడ్డి వీళ్ళ మీద ఏ విధమైన ఆరోపణలు చేశాడు అంటే, మొట్టమొదటిది కృష్ణారెడ్డి తనను Ramsingh సిబిఐ అంటే ఈ కేసులో వివిధ హోదాలలో పనిచేసినటువంటి Ramsingh అంటే ఒక దశలో ఐఓగా అంటే ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా, ఇంకో దశలో సూపర్వైజరీ ఆఫీసర్గా, ఇలా వివిధ దశలలో వివిధ హోదాలలో పనిచేసినటువంటి Ramsingh. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఈ కేసు మొత్తం ఈ Ramsingh అనేటువంటి పోలీసు అధికారి యొక్క కనుసన్నల్లోనే జరిగింది. Ramsingh పైన ఉన్నటువంటి అధికారి ఎలా ఉన్నప్పటికీ కింద ఉన్నటువంటి అధికారులు ఎవరు కూడా Ramసింగ్కు భిన్నంగా, అతను నడిపినటువంటి మార్గానికి భిన్నంగా ఎవరు కూడా వ్యవహరించలేదు. ఈ Ramsingh అనేటువంటి వ్యక్తి తనను ఈ కేసుతో సంబంధం ఏమాత్రం సంబంధం లేనటువంటి కొంతమంది ప్రముఖుల పేర్లను ఈ కేసులో ఇరికించి వారికి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పి వాళ్లను ఈ కేసులో ఇంప్లికేట్ చేయమని కోరుతూ తన మీద విపరీతంగా ఒత్తిడి తీసుకొచ్చాడని, శారీరకంగా మానసికంగా తీవ్రంగా హింసించాడని, ఈ కేసులో తాను ఎంతగా సహకరిస్తున్నప్పటికీ అటు పులివెందులకు సంబంధించి కానీ, ఇటు కడపకు సంబంధించి కానీ, అటు ఢిల్లీలోని సిబిఐ ఆఫీస్కి వెళ్ళినప్పుడు కానీ ఎన్నో విధాలుగా తాను సహకరిస్తున్నప్పటికీ Ramsingh తనను అత్యంత తీవ్రంగా హింసించి తనను ఒత్తిడి తీసుకొచ్చాడని, తనను ఘోరాతి ఘోరంగా నిర్బంధించాడని ఇలా ఆరోపణలు చేస్తూ అన్నిటినీ మించి ఈ కేసులో వివేక కూతురైనటువంటి డాక్టర్ సునీత, ఆమె భర్త అయినటువంటి నర్రెడ్డి రాజశేఖర రెడ్డి ప్రవర్తన, పోషించినటువంటి పాత్ర అనేటువంటివి అత్యంత అనుమానాస్పదంగా ఉన్నాయని, కాబట్టి వాళ్ళ మీద కూడా దర్యాప్తు జరపాలని ఈ Ramsingh అనేటువంటి సిబిఐ అధికారి సునీత రాజశేఖర రెడ్డి దంపతులతోటి కుమ్మక్కైనట్లుగా తెలుస్తోందని, కాబట్టి వీళ్ళిద్దరూ వివేకా హత్య కేసులో వీళ్ళిద్దరూ పోషించినటువంటి పాత్ర ఏదైతే ఉందో ఆ పాత్ర మీద దర్యాప్తు జరిపి వీళ్ళందరినీ కూడా శిక్షించాలని కోరుతూ ఈ కృష్ణారెడ్డి, ఎవరి కృష్ణారెడ్డి అంటే వివేకాకు దాదాపు 30 సంవత్సరాలుగా నమ్మిన బంటుగా ఉన్నటువంటి పనిచేసినటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి వీళ్ళ మీద ఫిర్యాదు చేయడంతో వీళ్ళు ఆ ఫిర్యాదును కొట్టివేయమని, ఆ ఛార్జ్షీట్ను కొట్టివేయమని andhrapradesh హైకోర్టుకు రాగా అలా కుదరదు, అలా కొట్టివేయడం సాధ్యం కాదు, ఎందుకంటే ఉన్నట్టు కేసులో ఉన్నటువంటి ఆరోపణలు అనేటువంటివి చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు. ఈ ఆరోపణలు ఇంత తీవ్రంగా ఉన్నందువల్లనే అక్కడి మ్యాజిస్ట్రేటు వీటిల్ని బాగా ఆలోచించి పోలీస్ స్టేషన్కు పంపించి అక్కడ కేసు నమోదు చేసి దర్యాప్తు జరిపి ఆ దర్యాప్తు నివేదికను తనకు సమర్పించవలసిందిగా ఆదేశాలు జారీ చేశారు. ఎవరు? పులివెందుల మ్యాజిస్ట్రేట్. కాబట్టి ఈ కేసుల్లోని ఛార్జ్షీట్ను కొట్టివేయడం సాధ్యం కాదు అని అంటూ andhrapradesh హైకోర్టు తరఫున న్యాయమూర్తి కె శ్రీనివాసరెడ్డి గారు ఈ విధమైనటువంటి తీర్పు చెప్పారు. ఈ తీర్పు వల్ల ఇప్పుడు ఏం జరగబోతోంది? ఈ కేసు దర్యాప్తు సందర్భంగా సునీత నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి Ramsingh చెప్పినట్లుగా వినమని విపరీతంగా తన మీద ఒత్తిడి తీసుకొచ్చారని, అలా గనక చేసేట్లయితే ఈ కేసు నుంచి ఆయనను తప్పించడం జరుగుతుందని కృష్ణారెడ్డి తన ఫిర్యాదులో పేర్కొన్నారు. అంతే కూడా కాకుండా కేసు విచారణ సందర్భంగా, అదే దర్యాప్తు సందర్భంగా అనేక మంది సాక్షులను విచారించగా ఆ సాక్షులు చెప్పింది ఒకటైతే ఈ Ramsingh నేతృత్వంలోని సిబిఐ బృందం వేరేదో రాసుకుని తమకు ఇష్టం వచ్చినట్లుగా తమకు కావలసినటువంటి విధంగా రాసుకోవడం అనేటువంటిది జరిగిందని, అదేవిధంగా ఈ నేరం, ఈ హత్య అనేటువంటిది ఎలా జరిగింది అనే దానికి సంబంధించి Ramsingh తనదైనటువంటి ఒక సొంత థియరీని కనుక్కున్నారని, అందుబాటులో ఉన్నటువంటి సాక్ష్యాలను నిర్లక్ష్యం చేశాడని కృష్ణారెడ్డి ఆరోపించాడు. దీనికి సంబంధించి ఒక చిన్న ఉదాహరణ మాత్రం చెప్తాను. వివేకా హంతకులు బయట నుంచి తలుపులు బద్దలు కొట్టుకుని లోపలకు ప్రవేశించారా, లేక హంతకుల్లో ఒకరు అంతకు ముందు నుంచే వివేకాతో పాటు ఆయన ఇంట్లో ఆయనతో కలిసి ఉండి తలుపు తీసి హంతకులను లోపలికి ప్రవేశపెట్టారా అనేటువంటిది చాలా కీలకమైనటువంటిది. జరిగినటువంటి వాస్తవాలు అయ్యేట్లయితే అక్కడ హత్యానంతరం అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కనుక గమనించేట్లయితే హంతకులు తలుపులు బద్దలు కొట్టుకొని లోపలికి ప్రవేశించినట్లుగా తలుపులకు సంబంధించినటువంటి గడియలు, ఆ పైన ఉన్నటువంటి బోల్టులు ఇవన్నీ విరిగిపోయి ఉన్నాయి. అయితే ఈ విషయం హత్య జరిగినటువంటి మరుసటి రోజునే, అంటే పోలీసులు వెంటనే, స్థానిక పోలీసులు అంటే andhrapradesh పోలీసులు ఈ విషయాన్ని గుర్తించి వాటన్నిటినీ ఫోటోలు తీసి ఇవన్నిటినీ కూడా సాక్ష్యాధారాలుగా జమ చేసి పెట్టారు.
అయితే సిబిఐ దర్యాప్తు అధికారిగా ఉన్నటువంటి Ramsingh వేటిల్ని పరిగణనలోకి తీసుకోలేదు. అంతే కూడా కాకుండా తాను ఏ పద్ధతిలో అయితే విచారణను కొనసాగించదలుచుకున్నాడో దానికి అనుగుణంగా సాక్ష్యాధారాలను కల్పించేటువంటి ప్రయత్నం చేయడమే కాకుండా ఉన్న సాక్షులను భయపెట్టి, బెదిరించి, ప్రలోభపెట్టి వాళ్ళను లొంగ తీసుకొని తనకు అనుకూలంగా, తన కథకు అనుకూలమైనటువంటి పద్ధతిలోకి వారిని మార్చారని, అదే ప్రయత్నంలో భాగంగా వివేకాకు అత్యంత సన్నిహితుడు, నమ్మిన బంటు అయినటువంటి పిఏ కృష్ణారెడ్డిని కూడా ఇదే పద్ధతిలో మార్చే ప్రయత్నం చేస్తే పిఏ కృష్ణారెడ్డి అందుకు లొంగినట్లుగా కనపడలేదు ఈ ఫిర్యాదు ద్వారా. అదేవిధంగా సిబిఐ Ramsingh ఏదైతే చెప్తాడో ఆయనకు పూర్తిగా సహకరించాలని, ఆయన చెప్పినట్లు చేయాలని, అప్పుడు మాత్రమే ఈ కేసులో నుంచి నువ్వు బయటపడతావని వివేకా కూతురు సునీత, అల్లుడు నర్రెడ్డి రాజశేఖర రెడ్డి పదే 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 సాక్షిగా ఉన్నటువంటి కృష్ణారెడ్డికి చెప్పారు. కృష్ణారెడ్డి ఈ కేసులో సాక్షి అంతే తప్ప హంతకుడు, హత్యానేరంతో కూడినటువంటి ముద్దాయి కాదు. కృష్ణారెడ్డి విచారణలో భాగంగా ఢిల్లీ వెళ్ళినప్పుడు సుమారుగా ఒక నెల రోజుల పాటు ఢిల్లీలో ఉంచుకొని అత్యంత దారుణమైనటువంటి పద్ధతిలో థర్డ్ డిగ్రీ ఇంటరాగేషన్ అనేటువంటిది చేసి కృష్ణారెడ్డిని చాలా దారుణంగా Ramsingh బాధించాడని కృష్ణారెడ్డి తన ఫిర్యాదులో పేర్కొన్నారు. అదే విషయాన్ని కృష్ణారెడ్డి సునీత, ఆమె భర్త రాజశేఖర రెడ్డికి దృష్టికి తీసుకుని వచ్చినప్పుడు వాళ్ళు ఆ విషయం పట్టించుకోకుండా Ramsingh ఎలా చెప్తే అలా చేయి, అప్పుడు మాత్రమే నీకు బాగుంటుంది, నీకు మంచి జరుగుతుంది అని అంటూ చెప్పాడు. అయితే కృష్ణారెడ్డి మాత్రం వాళ్ళు చెప్పినట్లు చేయడానికి ఏమాత్రం అంగీకరించలేదు. అంతే కూడా కాకుండా ఒకానొక సందర్భంలో కృష్ణారెడ్డిని తన కొడుకులతో సహా సిబిఐ కార్యాలయానికి, కడప పోలీసుల కార్యాలయానికి పిలిపించి వారి ఎదుటే అత్యంత దారుణంగా లాఠీతో కొట్టడంతో సహా Ramsingh ఆయన మీద హింసకు పాల్పడ్డాడు. అంతే కూడా కాకుండా కృష్ణారెడ్డి పెద్ద కుమారుడు పెళ్లి కుదరగా ఆ పెళ్లి చెడగొడతానని చెప్పి బెదిరించి Ramsingh అదే విషయాన్ని సునీత, రాజశేఖర రెడ్డిల ద్వారా ఆ పెళ్లి సంబంధం వాళ్ళతో మాట్లాడి ఆ పెళ్లి సంబంధాన్ని చెడగొట్టేటువంటి అవాంఛనీయమైనటువంటి కార్యక్రమానికి కూడా పాల్పడ్డాడు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అనేక దశలలో అత్యంత వివాదాస్పదుడుగా Ramsingh ప్రవర్తన అనేటువంటిది ఉంది. Ramsingh ప్రవర్తనే కాదు, బాధితురాలుగా ఇప్పటి వరకు యావత్ ప్రపంచానికి కూడా బయటపడి కడప జిల్లా ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి అవినాష్ రెడ్డిని మీద విపరీతమైనటువంటి ఆరోపణలు చేస్తూ, మరీ ముఖ్యంగా jaganmohanreddy సొంత చెల్లెలైనటువంటి Sharmila ను కూడా కలుపుకొని యావత్ andhrapradesh కాలికి బలపం కట్టుకొని తిరుగుతూ ఉన్నటువంటి సునీత మీద, ఆమె భర్త మీద ఇప్పుడు పులివెందుల క్రిమినల్ కోర్టులో విచారణ జరగబోతోంది. దేనివల్ల? andhrapradesh హైకోర్టు ఇచ్చినటువంటి ఈ తీర్పు వల్ల సిబిఐ అధికారి Ramsingh తో పాటు వివేకా కూతురైనటువంటి సునీత మీద, ఆమె భర్త అయినటువంటి రాజశేఖర రెడ్డి, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి మీద పులివెందుల కోర్టులో విచారణ ప్రారంభం కాబోతోంది. ఆల్రెడీ ఒక ప్రైమరీ ఛార్జ్షీట్ని, అంటే ప్రాథమిక ఛార్జ్షీట్ నేరారోపణ పత్రాన్ని దాఖలు చేసినప్పటికీ మరింత మంది సాక్షులను విచారించవలసి ఉన్నందున, అనేకమైనటువంటి ఇతర సాక్ష్యాధారాలను సేకరించి ఉన్నందువలన ఇవన్నీ కూడా ఈ సేకరించిన తర్వాత తుది ఛార్జ్షీట్ వేస్తారు. ఈ తుది ఛార్జ్షీట్ వేసిన తర్వాత వీళ్ళ మీద, ఎవరి మీద? వివేకా కూతురు సునీత మీద, ఆమె భర్త రాజశేఖర రెడ్డి మీద, సిబిఐ అధికారి Ramsingh మీద, వీళ్ళ ముగ్గురు మీద కూడా కడప పులివెందులలో క్రిమినల్ ట్రయల్ జరగబోతోంది. హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ ఇంతకే పరిమితమే. ఎందుకంటే Ramsingh కేవలం ఒక డబ్బుకు ఆశపడో లేదా ఇంకేమైనా ఆశపడో చేస్తే చేసి ఉండవచ్చునేమో, అది ఏ విషయం తర్వాత విచారణలో తేలుతుంది. కానీ దీని వెనకాల ఉన్నటువంటి దుష్ట శక్తులు, అనేక రకాలైనటువంటి దుష్ట శక్తులు అనేటువంటి ఉన్నాయి. రేపు జరగబోయేటువంటి విచారణలో ఈ దుష్టశక్తులు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అధినాయకులు ఈ కేసు వెనకాల ఉన్నారు అనేటువంటి ఆరోపణలు బలంగా ఉన్నాయి. అంతే కూడా కాదు, వీళ్ళు భారీ ఎత్తున ఈ కేసుకి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో అంటే andhrapradesh హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చినటువంటి తీర్పు నేపథ్యంలో andhrapradesh పోలీసులు ఈ విషయం మీద కూడా, అంటే వివేకా హత్యను రాజకీయం చేయడం వెనకాల లేదా వివేకా హత్య కేసులో సిబిఐ దర్యాప్తును తప్పుదారి పట్టించడం వెనకాల తెలుగుదేశం పార్టీ కీలకమైనటువంటి నాయకులు ఉన్నారు అనేటువంటి ఆరోపణలపై మీద కూడా స్థానిక పోలీసులు, అంటే andhrapradesh పోలీసులు దృష్టి పెట్టబోతున్నారు. అందులో ఎవరెవరిని, ఏ ఏ స్థాయి వాళ్ళని విచారణకు పిలిపించి, అంతే కూడా కాదు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు, చాలా పెద్ద పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు, న్యాయ వ్యవస్థలోనే అత్యంత పెద్ద పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళని కూడా కడప పులివెందుల పోలీసులు పిలిపించి ఇంటరాగేట్ చేసి ఈ కేసును పటిష్టంగా తయారు చేసి వివేక హంతకులు ఎవరైతే ఉన్నారో వారికి శిక్ష వేయించేందుకు, వివేక ఆత్మ శాంతి పొందించేందుకు ప్రయత్నాలు జరగబోతున్నాయి. దానికి సంబంధించి నిన్న andhrapradesh హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పే నాంది కాబోతున్నది.
అన్నట్టు ఈ కేసులో మరొక ముఖ్యమైనటువంటి పరిణామం గురించి చెప్పడం మర్చిపోయాను. ప్రభుత్వోద్యోగులైనటువంటి అధికారులకు ఇలాంటి సందర్భాలలో ఒక రకమైనటువంటి రక్షణ ఉంటుంది. సిఆర్పిసిలో 197 సెక్షన్ అంటారు దీన్ని. అంటే విధి నిర్వహణలో భాగంగా గనక వాళ్ళు చేసేటువంటి పనులకు, ఒక ప్రభుత్వాధికారిగా వాళ్ళు చేసేటువంటి పనులకు రక్షణ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళ మీద ఏ విధమైనటువంటి ఆరోపణలు కానీ లేదా విచారణ కానీ, కోర్టుల్లో విచారణ కానీ జరపడానికి వీలు లేకుండా వాళ్ళకు ఒక విధమైనటువంటి ప్రొటెక్షన్ ఉంటుంది సిఆర్పిసిలోని 197 197 సెక్షన్ ప్రకారం. ఈ కేసును వేసింది సిబిఐ తరఫున, Ramsingh తరఫున సిబిఐ డైరెక్ట్గా వచ్చి కేసు వేసింది andhrapradesh హైకోర్టులో. అయితే ఈ 197 కింద Ramsinghకి రక్షణ కల్పించే అవకాశమే లేదు. ఎందుకనంటే విద్యుత్ ధర్మాల్లో భాగంగా అతను ఆ పనులు చేయలేదు. విద్యుత్ ధర్మాన్ని నిర్వర్తించడానికి అతీతంగా ఆ పనులు చేశాడు. అంటే కొట్టమని, బెదిరించమని, సాక్ష్యాలను తారుమారు చేసి నిర్బంధంలోకి తీసుకుని థర్డ్ డిగ్రీ ప్రయోగించి ఇటువంటివి చట్టం ప్రకారం చేయడానికి వీల్లేదు. చట్ట ప్రకారం చట్టానికి లోబడి చేసినప్పుడు మాత్రమే 197 కింద రక్షణ ఉంటుంది తప్ప Ramsinghకి సిఆర్పిసిలోని 197 సెక్షన్ కింద, అదేవిధంగా ఢిల్లీ పోలీస్ యాక్ట్లోని 140 సెక్షన్ కింద ఏ విధమైనటువంటి రక్షణ ఉండేటువంటి అవకాశమే లేదు. అందువల్ల ఇతను చట్టవిరుద్ధంగా, చట్టానికి అతీతంగా, చట్టాన్ని తన చేతిలోకి తీసుకొని దుర్మార్గమైనటువంటి పద్ధతిలో వ్యవహరించినటువంటి కారణంగా లేదా వ్యవహరించినట్లు ఆరోపణలు వచ్చిన కారణంగా ఆ ఆరోపణలపై ఖచ్చితంగా విచారణ జరగాల్సిందే. అంతే తప్ప ప్రభుత్వాధికారి తన విధి నిర్వహణలో భాగంగా ఏదైనా పని చేసినప్పుడు దానికి సంబంధించి ఆయన మీద ఏ విధమైనటువంటి కోర్టు కేసులు పెట్టడానికి వీల్లేదు అనేటువంటి సెక్షను చట్ట నిబంధన Ramsinghకు వర్తించదు. కాబట్టి ఇతను ఖచ్చితంగా విచారణను ఎదుర్కొని తీరవలసిందే. వీళ్ళతో పాటు సహజంగా ఇటు సునీత, రాజశేఖర రెడ్డి వీళ్ళిద్దరిని కూడా, అంటే ముగ్గురు మీద, ఒకటి Ramsingh, రెండు సునీత, మూడు వివేకానంద అల్లుడైనటువంటి నర్రెడ్డి రాజశేఖర రెడ్డి, ఈ ముగ్గురు మీద కూడా అతి త్వరలో విచారణ జరగబోతోంది. ఈ విచారణను andhrapradesh పోలీసులే చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దీన్ని నలుగురితో షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, Singamtv లో సబ్స్క్రైబర్స్గా చేరండి. నమస్కారం.